హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ వోడితల ప్రణవ్ బాబుకు కృతజ్ఞతలు తెలిపిన రాచపల్లి గ్రామస్తులు. ఇల్లంతకుంట మండలం రాచపల్లి గ్రామంలో ఎస్డీఎఫ్ నిధుల నుండి రెండు లక్షల రూపాయలతోటి గ్రామంలోని ప్రకృతి వనం దగ్గర ఐమాస్ లైట్స్ ఏర్పాటు చేశారు. ఐమాస్ లైట్స్ ఏర్పాటుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మల్లేశంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందకుంట మండలం రాచపల్లి గ్రామంలో ప్రకృతి వనంలో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడానికి కృషి చేసిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల్ల ప్రణవన్న గారికి రాచపల్లి గ్రామ శాఖ అధ్యక్షునిగా మరియు రాచపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరం కలిసి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.